రాజుగారు రండి.
నమస్తే బాబు. దా.
ఓహో, ఇక్కడే కూర్చుంటారా? ఆయన ఇష్టం, ఆయన ఎక్కడైనా కూర్చుంటాడంట.
ఎంత ధైర్యం, మీరు తెగిచ్చున్నారా లేకపోతే తెలుసున్నారా తెలియకున్నారా కూడా అర్థం కావట్లా.
ఈయనేంటి ఇలా ఉన్నారండి?
ఏం బాబు ఈడే కామెంట్లకు బాగా మంచి రెస్పాన్స్ ఇస్తావంట?
ఆవిడ సిగ్గుపడుతుంది ఏంటంటే
ఇద్దరు సిగ్గుపడుతున్నారు, అది విడ్డూరం. ఆయన ఏమో బగబగ మండిపోతున్నాడు.
కర్మరా దేవుడా.
అయ్యో
ఏంటి నీ పని ఏంటో చెప్పమ్మా.
బయట జాబ్ చేస్తా మేడం.
నైట్ జా నైట్ మెసేజ్లు చేస్తావా? పగలు జాబు నైట్ మెసేజ్లా? ఈ పిల్ల ఎలా పడేసావు పెళ్ళైన అమ్మాయిని?
నేను పడేయలేదు మేడం.
అమ్మాయి పడేసిందా?
పడేసిందంటే కాదు కానీ మా ఇద్దరి ఇష్టాలు కలిసాయి,
మీ ఇద్దరు మంచి కబడ్డీ ప్లేయర్స్. పడేయటం అంటే
మీకు ఇంకా పెళ్ళెందుకు కాలే?
అందుకే మేడం తగులుకుంది.
ఈవిడ ఆల్రెడీ ఎంతమందినన్నా తగులుకునే టైప్ అట. నీకు ఓకేనా?
నా మొబైల్ ఆవిడ ఇప్పించింది, బైక్ ఆవిడ ఇప్పించింది, ఖర్చులుగా ఆవిడ ఇస్తుంది.
అబ్బో,
అన్ని డబ్బులు ఎక్కడ ఈ పిల్లకి? ఏమ్మా ఎక్కడ నీకు
అంటే మా ఆయనే ఇస్తాడు మేడం నాకు.
అంత డబ్బు ఇచ్చావా?
మేడం అంటే ఇంట్లో ఏదో దానికి అవసరం పడతాయని చెప్పి
ఏం అవసరం? కార్లు బైకులు కొనాలి,
పదివేలు ఇరవై వేలు అలా ఇస్తున్నటువంటి డబ్బులన్నీ దా
అవన్నీ పోగేసుకుందా?
అవన్నీ తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెడుతుందంట తెలుసా నీకు? అక్కడ ఇస్తుందంట దానా.
ఆ అమ్మాయి మాటలు విన్నావా? నీకు ముందు ఫైవ్ మినిట్స్ ముందు ఆ అమ్మాయి ఏం మాట్లాడిందో? రాజు కాకపోతే బూజు, బూజు కాకపోతే గీజు అంది. ఎంతమందితో అన్నా కలిసి ఉంటాను అంది.
ఈ కాలం అలాగే ఉంది మేడం.
ఆయన షాక్ అయి కూర్చున్నాడు, మేము షాక్.
ఏ ఏంటయ్యా నువ్వు, ఈ కాలం ఇలాగే ఉందంటున్నారు మేడం.
నీ ఉద్దేశం ఏంటంటే ఆ అమ్మాయితో ఎటువంటి సంబంధం లేదు, అవసరం కొద్దీ డబ్బులు ఇస్తుంది కాబట్టి ఎంత కావాలంటే అంత డబ్బులు తీసేసుకుందాం అని ఆలోచనలో నువ్వు ఉన్నావు.
మన లేదని కాదు కానీ మంచిది సార్ అమ్మాయి.
ఆ అమ్మాయి మానసిక పరిస్థితి బాగాలేదు, ఆ అమ్మాయి ఆలోచన శైలి మానసిక పరిస్థితి బాగాలేదు, నువ్వు ఫుల్గా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. నిజంగా బాగాలేదు ఆ అమ్మాయి, ఇందులో ఆశ్చర్యం లేదు, దీనికి ఏం పెద్ద ఇది లేదు. కానీ
అమ్మాయి పెళ్లి చేసుకుంటుందంట, చేసుకుంటావా?
ఆయన చూస్తావేంటి? ఆయన ఓకే అంటే చేసుకుంటావా ఏంటి?
చేసుకుంటావా చేసుకోవా?
ఆయన ఒప్పుకోలే కదా మేడం.
ఆయన ఒప్పుకోడు, ఆయనకు విడాకులు ఇప్పిస్తాము, మీరిద్దరు పెళ్లి చేసుకుంటారా?
పైకి లేను లేబే
నీకేమైనా ప్రాబ్లం అంటే నీ భార్య చెప్పుకోబోయా, నాతో ఏం సంబంధం నీకు?
తెలీదా మాత్రం నీకు?
వాళ్ళిద్దరు బయట ఏం చేస్తున్నారో నీకు తెలీదా? బయట కూర్చుంటున్నారుగా.
ఏం చేస్తున్నావు మరి? నువ్వేమైనా చేసింటే ఆవిడ నా దగ్గరికి ఎందుకు వస్తుంది చెప్పు?
నా ఇష్టం అయ్యా, నా భార్య నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటా.
ఆవిడ నా దగ్గర ఎందుకు వస్తుంది చెప్పు?
నా భార్య నా ఇష్టం.
నువ్వే ఎందుకు వస్తుంది?
ఫస్ట్ నువ్వు కింద దిగు.
నువ్వు పనివాడైతే నా దగ్గర ఎందుకు వస్తుంది అది చెప్పు మరి. ఏం చేస్తున్నావు
సురేష్
మేడం దీనికి ఏం
మరి?
సురేష్
సొల్యూషన్ మీరే చెప్పండి.
నానా ప్రాబ్లమ్ సాల్వ్ చేసేదాకా మీరు కొంచెం ఓపిక పట్టండి. మీరు చేసేది ఏదో బయట చేద్దరు కానీ, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈవిడ ఆల్రెడీ వీళ్ళకు నాలుగు నెలల పరిచయం, ఇంకో మూడు నెలలకి అమ్మ అతను కూడా వదిలేస్తుంది. ఈ టైంలో ఆవిడ చేసిన పని ఏంటంటే బయటికి వెళ్ళి కూర్చొని వీళ్ళిద్దరు ఆల్రెడీ కాఫీలు టిఫిన్లు కూల్ డ్రింకులు నడుస్తున్నాయి. మీ ఇద్దరికి అక్రమ సంబంధం ఉందా? ఫిజికల్ రిలేషన్ ఉందా? ఉందా లేదా
అవును, ఎలా చెప్తాం మేడం బయటికి?
చెప్పాలయ్యా. నీకు ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే చెప్పాలి. నవ్వుతూ వింటున్నామని ఏదో జోక్గా మాట్లాడుతున్నావేంటి? చంపలు పగిలిపోతాయి మళ్ళీ.
ఏం చేసావో తెలుసా నువ్వు? ఒక పెళ్ళైన అమ్మాయిని తీసుకొచ్చి ట్రాప్ చేసావు. ఆ పిల్ల తింగరదు, మాకు అర్థం కావట్లా?
నేను చేయలేదు మేడం, ఆవిడే చేసింది మరి.
అదే అలా ఎవరు చేసినా కూడా జెంట్స్ ఏ రకంగా జైలుకి వెళ్తారో ఇప్పుడు ఎట్లా పంపించాలో పంపిస్తాను నిన్ను. డబ్బులు ఇస్తుందని వాడేసుకుంటావా?
అంటే వాళ్ళు వాడుకోవచ్చా మేడం మమ్మల్ని?
అదే నువ్వు వేయాల్సిన కేసులు నువ్వు వెయ్యి, ఆవిడ వేయాల్సిన కేసులు ఆవిడేస్తుంది. జైలుకి వెళ్ళాక మీ పేరెంట్స్తో మాట్లాడతాను ఇప్పుడు.
నేనేస్తే ఎలా చెల్లుతుంది మేడం? చెల్లదు కదా.
మరి అప్పుడు మూసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఆవిడ చేయొచ్చా నేను చేయకూడదా అంటే ఎవరికాడు చేసుకుంటూ వెళ్తేనే చట్టాలు ఎలా మార్పులు వచ్చినాయి. ఆ పిల్లకి సైకలాజికల్ ప్రాబ్లం తెలియట్లేదా? పెళ్ళై నీ భర్త ఉన్నాడు కదమ్మా, నేను ఎట్లా ఫ్రెండ్షిప్ చేయాలని అది ఆగడం మానేసి అవునండి వచ్చింది అంటున్నావు. ఆయన ఆయన డైవర్స్ ఇస్తాడు, నువ్వు పెళ్లి చేసుకుంటావా? మూడు నెలలకి అమ్మాయి ఇంకొకటి చేసుకుంటానంటుంది, దానికి రెడీ అయ్యి అగ్రిమెంట్ రాసి చేసుకోవాలి. చేసుకుంటావా అట్లాగా? మీ పేరెంట్స్తో మాట్లాడచ్చు. డబ్బులు ఇస్తుంది కదా అని వాడేసుకుని చిల్లర మాటలు మాట్లాడుతున్నావు ఇక్కడ. ఆ పిల్ల ఏదో అట్లా ఉంది కాబట్టి నవ్వుతూ చెప్తా మాట్లాడితే అమ్మాయి ఏదైనా ఓపెన్ అప్ అవుతుందని మేము మాట్లాడుతున్నాం. నీతో నవ్వుతూ మాట్లాడాల్సిన అవసరం లేదు. నీ బ్రెయిన్ అయితే పనిచేస్తుందిగా. అక్కడ పెళ్లి చేసుకుని లవ్ చేసి పెళ్లి చేసుకున్న భర్త ఏడుస్తున్నాడు, నువ్వు వచ్చి జోకులేస్తున్నావు ఇక్కడ కుటుంబాల మీద. ఏమయ్యా ఈవిడ అవసరమా నీకు? తింగరది ఎలా మాట్లాడుతుందో తెలుసా? ఇంకా మారుతుంది అనుకుంటున్నావా?
మారుతుంది మేడం, మీరు కొంచెం ట్రీట్మెంట్ అది చూపిస్తే ఏదో ఒకటి మారుతుంది అనుకుంటున్నా.
ఇక్కడ ఈ అబ్బాయిని వదిలేస్తే మేము మాట్లాడతాం. ఆ అబ్బాయిని వదులుతావా?
అతన్నైనా వదిలేస్తాను కానీ ఇతన్ని వదలను మేడం.
ఆయన డైవర్స్ ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తా, తనకు నచ్చపోతే ఇచ్చేస్తాను మేడం.
అతను డైవర్స్ ఇస్తావు, అతనితో పాటు వెళ్ళిపోతావు, అతను పెళ్లి చేసుకుంటావా? సురేష్ వద్దా నీ జీవితంలో?
అతనికి ఇష్టమైతే ముగ్గురం కలిసి ఉంటాం.
అతను ఇష్టపడ్డమ్మా, అతను ఇష్టపడ్డు. ఏ పిచ్చ ఉందా ఏంటి? జోకులేస్తున్నావు ఇక్కడ.
అది కాదు,
ఇష్టం లేకపోతే డైవర్స్ ఇచ్చేయచ్చు సార్.
అతను డైవర్స్ ఇచ్చే
అతను చేసుకుంటాడా అడుగు.
నువ్వు చేసుకుంటావా?
డబ్బులు ఇవ్వలేదు మరి, డబ్బులు ఎక్కడ నుండి ఇస్తుంది?
ఇద్దరు దొందు దొందు.
భరణం వస్తుంది కదా మేడం, భరణం వస్తుంది కదా.
ఆ?
భరణం వాడిస్తాడు కట్నం నీకు, అది నువ్వు అనేది. సురేష్ నీకు కట్నం ఇస్తే ఆ అమ్మాయిని చేస్తావు. కట్నం ఎవడు ఏమీ ఎవడు నిన్ను భరించడు. ఆ అమ్మాయి చిల్లు గవ్వ కూడా తనతో పాటు నీ దగ్గర తీసుకురాదు. ఏవైతే ఇప్పటి వరకు ఆ అమ్మాయి నీకు ఇచ్చిందో అవి అమ్ము అమ్ముకుని మీరిద్దరు పోషించుకోవాలి. దానికి రెడీయా? రాదు. సురేష్ దగ్గర నుంచి నీ దగ్గర ఏమీ రాదు. నువ్వు డబ్బుల గురించి ఆ అమ్మాయిని ట్రాప్ చేసావన్నది మాకు తెలుసు, ఏమీ రాదు. ఇప్పుడు రెడీయా?
మీ ఇద్దరికి ఏమైనా బ్రెయిన్ పనిచేస్తుందా? ఇంత ఎపిసోడ్ లైవ్ టెలికాస్ట్ అవుతుంది, మేము ఆడియన్స్కి మీ ఫేసులు చూపించమేమో కానీ అబ్బాయికి వీడియో ఇస్తాంగా. ఆ అమ్మాయి ఓపెన్గా చెప్తుంది, మా ఆయన్ని మోసం చేశానండి, ఆయన డబ్బంతా పట్టుకెళ్ళిపోయి రాజుకు పెట్టానండి అని. నువ్వు ఓపెన్గా చెప్పావు, అవునండి ఈ అమ్మాయి ఎన్ని ఇచ్చింది నేను కొనిపించుకున్నానని. ఇలా ఆ సీడీ నేను అబ్బాయికి ఇచ్చి అబ్బాయి తరపున కేసు వేసానంటే మీ ఇద్దరు జైలుకి వెళ్ళాలి తెలుసా? ఆ అబ్బాయికి ఫ్రీగా డైవర్స్ వస్తాయి, ఈ అమ్మాయికి రూపాయి మెయింటెనెన్స్ కూడా రాదు. పర్ఫెక్ట్. ఇలాంటి కేసుల్లో మా ఆడియన్స్ చూసుకోండి ఒకసారి. నిజంగా ఇంత డేర్గా అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరికీ కూడా మెయింటెనెన్స్లు రావు. వాళ్ళు వేసే ఫాల్స్ కేసుల్లో ఈ మధ్య జుడిషియరీ సిస్టమ్ మారింది. ఫాల్స్ కేసుల్లో కాంపెన్సేషన్ నష్టపరిహారం వీళ్ళు ఇట్లా కోర్టు టైం వేస్ట్ చేసినందుకు వీళ్ళకి ఫైన్ కూడా వేస్తున్నారు. సో ఇలా ఎవరన్నా భర్తల్ని భార్యలు, భార్యల్ని భర్తలు మోసం చేస్తే కనుక ఈ విషయంలో సీరియస్ గా ప్రొసీడ్ అవ్వండి.
ఆయన్ని లవ్ చేసుకున్న వాళ్ళకి మూడు నెలల నుంచి వన్ తిక్కాణం లేదు. ఆ వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అతనితో ప్రాపర్ గానే లేదు. ఆయన డబ్బు మోసుకొచ్చేసి నీకు ఇస్తే ఈవిడ ఒక పతివ్రత అని నువ్వు నమ్మి మేమిద్దరం అన్యోన్యంగా ఉంటామండి అని. బయట అమ్మాయిలు దొరకట్లేదా ఏందా నాకు అర్థమే కావట్లే. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.